సాయి పల్లవి తండేల్ సినిమా కోసం ఎలా కష్టపడిందో చందూ మొండేటి చెప్పుకొచ్చాడు. తండేల్ ప్రమోషన్ను చిత్ర యూనిట్ స్టార్ట్ చేసింది. నాగచైతన్య, సాయి పల్లవి, చందూ మొండేటి మీడియా ముందుకొచ్చారు. ఫిబ్రవరి 7న ఈ చిత్రం థియేటర్లోకి రాబోతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో చందూ మొండేటి తాజాగా సాయి పల్లవి హార్డ్వర్క్, డెడికేషన్ గురించి చెప్పుకొచ్చాడు. సముద్రం మధ్యలోనూ భయపడకుండా నటించేసిందని చెప్పుకొచ్చాడు. ఎంతోమంది సముద్రం మధ్యలో షూటింగ్ అంటే భయపడ్డారని, కానీ సాయి పల్లవి మాత్రం స్విమ్మింగ్ రాకపోయినా ఎక్కడా భయపడలేదని, వచ్చి కెమెరా ముందు నటించేసిందని చెప్పుకొచ్చాడు. ఇక సాయి పల్లవి సెట్స్కి వస్తే కూడా ఎంతో సింపుల్గా ఉంటుందని, పక్కన అసిస్టెంట్లు కూడా ఎవ్వరూ ఉండరని అన్నారు. అలా సింపుల్గా వచ్చి సన్స్క్రీన్ ఒకటి రాసుకుంటుందట. సినిమా టీం గుంపులోనే ఓ వ్యక్తిగా అలా ఉండిపోతుందట. ఈమె హీరోయినా అని అంతా షాక్ అయ్యేలా కలిసిపోతుందట. తానొక స్టార్ హీరోయిన్ అనే గుర్తింపు ఇవ్వాలని, ప్రత్యేకమైన గుర్తింపు కోసం కూడా సాయి పల్లవి పాకులాడని, స్వామి వివేకానంద, రమణ మహర్షి టైప్లో ఎంతో సింపుల్గా ఉంటుందని చందూ మొండేటి చెప్పుకొచ్చాడు. ఇక ఈ తండేల్ సినిమాలో నాగచైతన్య, సాయి పల్లవి మధ్య పోటీ వస్తుందని, సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఎవరు గొప్పగా నటించారు అనే చర్చ మాత్రం పెట్టుకుంటారట. తండేల్ మూవీ కోసం అల్లు అరవింద్ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదని, ఎంత కావాలో అంతా పెట్టారని అన్నాడు. ఇక ఈ మూవీ కోసం డిఎస్పి ఇచ్చిన మ్యూజిక్, ఆ పాటలు ఎలా ఉన్నాయో అందరికీ తెలిసిందే. బుజ్జి తల్లి పాటతో సినిమా మీద అంచనాలు పెరిగిపోయాయి. ఇక రీసెంట్గా వదిలిన హైలెసా పాట అయితే సోషల్ మీడియాని ఊపేస్తోంది. మరీ ముఖ్యంగా ఇన్స్టాలో సాయి పల్లవి స్టెప్పులు రీక్రియేట్ చేస్తూ రీల్స్ వదులుతూనే ఉన్నారు.